ప్రైవేట్ రంగంలో లక్షల జీతాలు వచ్చినా సరే ప్రభుత్వ ఉద్యోగమే మేలంటున్నారు యువత. అందుకే గవర్నమెంట్ జాబ్ లక్ష్యంగా ఏళ్లకేళ్లుగా ప్రిపేర్ అవుతున్నారు. లక్ష్యాన్ని అలక్ష్యం చేయకుండా పుస్తకాలతో కుస్తీ పడుతున్నారు. ఇటీవల కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి భారీ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్లు రిలీజ్ అవుతున్నాయి. మరి మీరు కూడా గవర్నమెంట్ జాబ్స్ కోసం సన్నద్ధమవుతున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. హైదరాబాద్లోని డిఫెన్స్ ల్యాబొరేటరీస్ స్కూల్ పలు ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ను రిలీజ్ చేసింది. హైదరాబాద్లోని defence laboratories school RC ad hoc ప్రాతిపదికన teaching, admin staff, non teaching ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా 15 పోస్టులను భర్తీ చేయనున్నారు. పోస్టులను అనుసరించి diploma, intermediate, degree, PG, DEd, BEd, TET, CTET ఉత్తీర్ణతతో పాటు ఇంగ్లీష్ భాష, కంప్యూటర్ పరిజ్ఞానం, పని అనుభవం ఉన్నవారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఈ ఉద్యోగాలకు ఎంపికైతే పోస్టులను బట్టి నెలకు 26,000 నుంచి 38,000 వరకు జీతం అందుకోవచ్చు. అర్హత, ఆసక్తి ఉన్నవారు జూన్ 10 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి సమాచారం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.